క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము సామాన్య కాలంలో 20వ ఆదివారంలో ఉన్నాం. మొదటి పట్టణము సామెతల గ్రంథం 9వ అధ్యాయం 1వ వచనం నుంచి 6వ వచనం వరకు, సువిశేషం యోహాను శుభవార్త 6వ అధ్యాయం 51వ వచనం నుంచి 58వ వచనం వరకు మనం ఆలకించాం. ఈ సామెతల గ్రంథం విజ్ఞానంతో కూడిన గొప్ప సూక్తులతో కూడింది. ఈ సూక్తులను క్రోడీకరించి సేకరించి ఒక గ్రంథంగా రూపొందించారు. ఈ అంశాలు మన అనుదిన జీవితంలో మనము దైవ జ్ఞానంతో జీవించాలని మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఈ గ్రంథాన్ని రాసింది సొలొమోను మహారాజు అని చెప్పబడుతూ ఉన్నప్పటికీ మనం ఈ గ్రంథంలోని అంశాలను పరిశీలించి చూచినప్పుడు మనకు సొలొమోను మహారాజు రాసినట్లుగా ఈ గ్రంథం కనిపించదు. యూదుల్లో సొలొమోను మహారాజు మహాజ్ఞానిగా పరిగణలో ఉన్నాడు కాబట్టి ఈ గ్రంథాన్ని ఆయనకు ఆపాదించారు. కానీ నిజానికి ఈ గ్రంథంలోని అంశాలు చూచినప్పుడు ఎక్కువ భాగం బబులోనియా ప్రవాసం నుండి యూదులు తిరిగి వచ్చిన తరువాత జరిగినటువంటి అంశాలతో ఇది కూడి ఉండడం వల్ల ఈ గ్రంథం క్రీస్తు పూర్వం 500 సంవత్సరంలో రాసి ఉంటారు అనేటటువంటిది బైబిల్ పండితుల యొక్క ఆలోచన. అయితే కొన్ని సూక్తులు యూదుల్లో నోటి మాట ద్వారా ప్రచారంలో ఉన్నటువంటి అంశాలు, పురాతనమైనటువంటి సూక్తులు ఈ గ్రంథంలో లిఖితం చేయబడ్డాయి కాబట్టి ఈ గ్రంథం సొలొమోను మహారాజు రాశాడని చెప్పి భావించడం జరుగుతూ ఉంది. అయితే ఈనాటి వాక్యాలను మనం పరిశీలించినప్పుడు విజ్ఞానం ఒక వ్యక్తిగా ఇక్కడ చూపించబడింది. ఒక గొప్ప సుప్రసిద్ధ ధనవంతురాలు విందుని ఏర్పాటు చేసింది. ఆ అందమైనటువంటి ఆ గొప్ప భవనంలో ఆమె విందుని సిద్ధం చేసి తన పరిచారకులను పిలిచి ఆ విందునకు జ్ఞానాన్ని కోరుకునేటటువంటి విశాల మనసు కలిగినటువంటి వ్యక్తులను, జ్ఞానం లేని అజ్ఞానంతో కూడిన వ్యక్తులను పిలవమని, వారు వచ్చి ఆ విందును భుజించి జ్ఞానాన్ని సంతరించుకుంటారని ఆమె తన పరివారంతో చెప్పి వాళ్ళని ఆహ్వానించమని పట్టణంలోనికి పంపించింది. ఈ భవనం 7 స్తంభాలపై నిర్మించబడింది అని చెప్పడం ద్వారా ఇది ఎంత దృఢంగా నిర్మించబడింది అన్న అంశాన్ని మనం ఇక్కడ పరిశీలించవచ్చు. అయితే ఇక్కడ ఈ సుప్రసిద్ధమైనటువంటి సంపన్నురాలు ఈ అందమైనటువంటి భవనంలో ఇచ్చేటటువంటి ఆ విందు ద్రాక్ష సారాయముతో కూడినది. ఆ రోజుల్లో ద్రాక్ష సారాయముతో కూడినటువంటి విందులు చాలా గొప్ప విందులుగా పరిగణించబడేవి. అయితే ఇక్కడ విందు భుజించడము అనంటే ఆ విజ్ఞానంతో కూడినటువంటి ఆ సుప్రసిద్ధ ధనవంతురాలు ఇచ్చేటటువంటి జ్ఞానాన్ని స్వీకరించడమే. ఇక్కడ జ్ఞానాన్ని స్వీకరించడం అంటే మనము అనేక సందర్భాలలో ఈ ప్రాపంచిక వ్యామోహాలకు ప్రాధాన్యతనిచ్చి మనం దేవుణ్ణి, దేవుని జ్ఞానాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని చిత్తాన్ని అశ్రద్ధ చేస్తూ జీవిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనము సంపాదించుకునేటటువంటి ఈ దైవ జ్ఞానం మనల్ని దేవునికి ప్రాధాన్యతనివ్వాలని, ఆయన చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి ఆయన వాక్యానుగుణంగా మనము జీవిస్తూ ఆయన అడుగుజాడల్లో ఆయన ధర్మశాస్త్రాన్ని పాటించుకుంటూ జీవించడం ద్వారా మనము మన జీవితానికి విలువను తెచ్చుకుంటామన్న సత్యాన్ని ఈ జ్ఞానం మనకు వెల్లడి చేస్తూ ఉంది. ఎవరెవరైతే దైవ జ్ఞానం కలిగి దేవుని పక్షాన దేవునికి ప్రాధాన్యతనిస్తూ జీవిస్తారో వాళ్ళు జ్ఞానులు. ఎవరెవరైతే దేవుణ్ణి అశ్రద్ధ చేస్తూ ఈ ప్రాపంచిక వ్యామోహాలకు విలువనిస్తూ ఈ ప్రపంచం కోరినట్లుగా జీవిస్తారో వాళ్ళు అజ్ఞానులు. కాబట్టి మనం జ్ఞానం కలిగిన వ్యక్తులుగా జీవించాలని, ఆ జ్ఞానాన్ని ఇదిగో ఈ సుప్రసిద్ధ ధనవంతురాలు మనకు అందిస్తుందని ఈనాటి మొదటి పట్టణంలో మనం ఆలకిస్తూ ఉన్నాం. అసలు ఈ గ్రంథం రాసినటువంటి రచయితకు స్వయంగా దైవ జ్ఞానమే మానవ రూపాన్ని దాల్చి మానవునిగా ఈ లోకంలో మనుషుల మధ్య జీవించి వారికి నిత్య జీవం పొందడానికి కావలసిన జ్ఞానం గురించి బోధిస్తుందన్న సత్యం ఎంతవరకు తెలుసు అన్నది మనం చెప్పలేం. మనకు తెలిసినంత వరకు పవిత్ర గ్రంథం పవిత్రాత్మ చేత ప్రేరణతో వ్రాయబడినటువంటి గ్రంథం కాబట్టి ఈ విజ్ఞానం అనేటటువంటి ఈ సుప్రసిద్ధ ధనవంతురాలు ఎవరో అని మనం ఆలోచించినప్పుడు అది ఎవరో కాదు, మన మధ్యకు జ్ఞానమే మానవ రూపం దాల్చి మానవుడిగా మన మధ్య జన్మించిన ఆ యేసుక్రీస్తువేనని, అతడే మనకు ఆ దైవ జ్ఞానాన్ని అందిస్తాడని ఇక్కడ ఇచ్చేటటువంటి ఆ సుప్రసిద్ధ విందు మరేదో కాదు జ్ఞానమేనని, జ్ఞానమే రూపం దాల్చి ఈ లోకానికి వచ్చింది కాబట్టి ఆ జ్ఞానం రూపం దాల్చి ఈ లోకానికి వచ్చింది ఎవరో కాదు యేసుక్రీస్తువే కాబట్టి ఆయనే మనకు ఈ జ్ఞానాన్ని బోధించి మనము నిత్య జీవానికి చెందిన జ్ఞానంతో నింపబడి నిత్య జీవాన్ని సొంతం చేసుకుని దేవుని బిడ్డలుగా వర్ధిల్లే జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తాడన్న సత్యాన్ని మనం ఈనాడు నూతన నిబంధనలో గ్రహిస్తూ ఉన్నాం. యూదులకు ఈ లోక జీవితం ముగిసిన తరువాత మరలా మనకు శాశ్వతమైన జీవితం ఉందని పెద్దగా అవగాహన లేదు.
కాబట్టి ఆనాటి యూదులు మోషే ధర్మశాస్త్రాన్ని పాటించడమే మనకు గొప్ప బహుమానాన్ని తెస్తుందని, ఆ ధర్మశాస్త్రాన్ని పాటించడం ద్వారా మనము జ్ఞానులుగా వర్ధిల్లుతామని, నిజమైన జ్ఞానం అంటే దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని జీవితంలో పాటించడమేనని, ఆ విధంగా గొప్ప బహుమానాలు పొందుతామని, సిరి సంపదలతో తొలతూగుతామని, గొప్ప పెద్ద కుటుంబాన్ని పొందుతామని, ఈ లోకంలో ఎక్కువ కాలం జీవించగలుగుతామని, ఇలాంటి ఆశీర్వాదాలు ధర్మశాస్త్రాన్ని పాటించడం ద్వారా పొందుతామని మనకి తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మోషే ధర్మశాస్త్రాన్ని పాటించడం వల్ల, ఈ దైవ జ్ఞానాన్ని అనగా ధర్మశాస్త్రాన్ని పాటించడం వల్ల మనము దేవుని ఆశీర్వాదాలను పొందుకుంటామని, నిత్య జీవానికి మనం నడపబడతామని పూర్వ నిబంధనలో ఈ సామెతల గ్రంథం మనకు తెలియచేస్తూ ఉంది. నేటి సువిశేషాన్ని మనం గమనించినప్పుడు యోహాను శుభవార్త 6వ అధ్యాయం 51వ వచనం నుంచి 58వ వచనం వరకు మనం చూసినప్పుడు యోహాను సువార్తకారుడు ఈ 6వ అధ్యాయాన్ని కేంద్రంగా చేసుకొని దివ్య సత్ప్రసాదము గురించి, అనగా యేసు ప్రభు యొక్క జీవాహారమైన తన శరీర రక్తాల విందు గురించి మనకు స్పష్టంగా వెల్లడి చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అప్పటికే వేరే సువార్తల్లో అనగా మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో మనం యేసుక్రీస్తు కడరా భోజన సమయంలో గోధుమప్పాన్ని ఆశీర్వదించి త్రుంచి తన శిష్యులకిస్తూ మీకోసం అప్పగించబడే నా శరీరం అంటూ ద్రాక్షరసాన్ని తీసుకుని ఇది నిత్య నూతన నిబంధన అని, అనేకుల పాప పరిహారార్థం ఇది శిలువ మీద దారవోయబడే నా రక్తమని, దీనిని నా బలి జ్ఞాపకార్థంగా అర్పిస్తూ దీనిని పానం చేయమని ప్రభు చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కడరా భోజన ఈ సందర్భం, ఈ యొక్క పాస్కా విందు గురించి ఆనాటి క్రైస్తవులకు సరైనటువంటి అవగాహన, సరైనటువంటి జ్ఞానం ఉంది కాబట్టి ఇక ఈ పాస్కా విందు, ఈ కడరా భోజన విందు వివరణ గురించి యోహాను పెద్ద ప్రస్తావన చెయ్యకుండా అసలు ఈ విందు మనకు బోధిస్తున్న సత్యం ఏంటి, ఈ విందు ద్వారా మనం పొందే ప్రయోజనం ఏంటి, అసలు ఈ విందు యొక్క అర్థం ఏమిటి, ఈ విందును భుజించవలసిన ఆవశ్యకత ఎంత ఉంది అన్న విషయాలను వెల్లడి చేస్తూ ఈ 6వ అధ్యాయంలో దివ్య సత్ప్రసాదము గురించి, యేసుక్రీస్తుని యొక్క శరీర రక్తాలనే జీవాహారము గురించి మనకు స్పష్టంగా వెల్లడి చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు 5,000 మందికి స్త్రీలు పిల్లలు లెక్కలో లేరు, వారిని లెక్కించకుండానే అక్కడ 5,000 మంది పురుషులు పైగా ఉన్నారు. అక్కడ క్రీస్తు అద్భుతంగా 5 రొట్టెలు 2 చేపలు తీసుకుని ఆశీర్వదించి వారికి ఆహారంగా పెట్టాడు. ఎంత అద్భుతంగా ఆయన వారికి ఆహారాన్ని ఇచ్చాడంటే ఇక వారందరూ తృప్తిగా భుజించిన తరువాత మిగిలిన ముక్కలను 12 గంపలకు ఎత్తారు.
ఇంత గొప్ప అద్భుతం చేసిన తరువాత యేసు ప్రభువుని వాళ్ళు ఎంతగానో అనుసరించడానికి అతని వెంట పడ్డారు. నిజానికి వాళ్ళు ప్రభు ఇస్తున్నటువంటి ఈ ఆహారాన్ని కోరుకున్నారే గాని వాళ్ళు ప్రభువుని కోరుకోలేదు. అందుకే ప్రభువు అశాశ్వతమైన ఈ రొట్టెల కోసం, ఈ ఆహారం కోసం మీరు నా వెంటబడుతూ ఉన్నారు, కానీ మీరు నేను చేసిన ఈ అద్భుతం నుండి నేను ఎవరిని అన్న విషయాన్ని గ్రహించుకొని నన్ను కోరుకొని నా కోసం మీరు నా వెంట రావడం లేదు. నేను పరలోకము నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారాన్ని, పరలోకపు తండ్రి వద్ద ఉన్నవాడిని, పరలోక తండ్రిని చూచిన వాడిని, పరలోక తండ్రి చేత పంపబడిన వాడిని, ఒక మాటలో చెప్పాలంటే నేనే ఆ దేవుని యొక్క తనయుడను, ఒక పరమరహస్యంగా నేనే దైవమై ఉన్నవాడను అన్న విషయాన్ని వాళ్లకు తెలియజేశాడు. ఈ విషయాన్ని ఆలకించినటువంటి యూదులు యేసుక్రీస్తు మీద విశ్వాసాన్ని పెంపొందించుకోవడం బదులుగా యేసుక్రీస్తు విషయంలో వాళ్ళు తమ అనుమానాలను వ్యక్తం చేశారు. యేసుక్రీస్తుని వాళ్ళు దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి దైవ తనయుడిగా, దేవుని ప్రతినిధిగా, దేవుని నుండి వచ్చిన నిజ దైవంగా వాళ్ళు స్వీకరించలేదు కాబట్టి, అతనిని ఒక మామూలు మానవునిగానే చూచారు కాబట్టి ప్రభు బోధిస్తున్నటువంటి బోధలను వాళ్ళు విశ్వాసంతో స్వీకరించలేదు. వాళ్ళు ప్రభువుని గాని ప్రభుని బోధలను గాని వాళ్ళు స్వీకరించక ప్రభువుని వాళ్ళు తిరస్కరించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో తన శరీర రక్తాలనే నిత్య జీవాహారాన్ని గురించి స్పష్టంగా వివరించడాన్ని మనం నేటి సువిశేషంలో చూస్తూ ఉన్నాం. ఈ కఫర్నామునకు చెందినటువంటి ఈ ప్రజలు ఈ నిత్య జీవాహారము గూర్చి ప్రభు ప్రస్తావిస్తూ ఉంటే వారు ఆయనను ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ ప్రభు స్పష్టంగా వారితో చెప్పింది ఏంటంటే, ఎలాంటి అనుమానాలకు, ఎలాంటి సందేహాలకు, ప్రశ్నలకు తావులేనటువంటి విశ్వాసంతో మీరు నన్ను స్వీకరించాలి. మీరు నన్ను విశ్వసించడం ద్వారానే పరలోక తండ్రిని సంతోషపెడతారు. మీరు నన్ను విశ్వసించడం ద్వారానే నేను ఇచ్చే నిత్య జీవాహారాన్ని స్వీకరించగలిగిన వాళ్ళు అవుతారు. మీరు నా యందు విశ్వాసంతోనే నేను మీకు ఇచ్చే నిత్య జీవాహారపు యొక్క ఫలాలను మీ జీవితంలో రుచి చూడగలుగుతారని స్పష్టంగా ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభు యొక్క శరీర రక్తాలు భుజించాలి అని అంటే ముందుగా ఉండవలసినటువంటి గొప్ప లక్షణం విశ్వాసాన్ని కలిగి ఉండడం. ప్రభు మాటలను విశ్వసించాలి, ప్రభువుని విశ్వసించాలి, ప్రభు కార్యాలను విశ్వసించాలి. ఆ మాటకు వస్తే ప్రభువే స్వయంగా తన శరీర రక్తాలను నిత్య జీవాహారంగా ఇస్తూ ఉండగా విశ్వాసంతో ఆ ప్రభు యొక్క శరీర రక్తాలను స్వీకరించాలి. తద్వారా ఆ ప్రభు ఇచ్చే నిత్య జీవానికి వారసులు అవ్వాలి. వీటన్నిటికీ ముఖ్యమైన మూల స్తంభం ఏమిటి అని అంటే విశ్వాసమే. విశ్వాసం మీరు నా యందు కలిగి ఉండండి. పరలోకము నుండి పంపబడిన ఆ పరలోక తండ్రి యొక్క తనయుణ్ణి మీరు విశ్వసించాలి. అదే పరలోక తండ్రి మీ దగ్గర నుంచి కోరుతున్నది అని ప్రభు స్పష్టంగా తెలియజేయడాన్ని మనము పూర్వపు 2-3 ఆదివారాలలో సువిశేషాలలో ఆలకిస్తూ వచ్చాం. ఇక ఇప్పుడు స్వయంగా యేసుక్రీస్తు బహిరంగంగా మహా గొప్ప అద్భుతమైనటువంటి దివ్య సత్ప్రసాదాన్ని గురించి వారికి వివరించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు శరీర రక్తాలే దివ్య సత్ప్రసాదము. ఈ ఆధ్యాత్మిక ఆహారము మనలను నిత్య జీవానికి చేరుస్తుందని ప్రభు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. యూదులు అతడు పూర్తిగా స్పష్టంగా మక్కికి మక్కి నా శరీరాన్ని భుజించాలి, నా రక్తాన్ని పానం చెయ్యాలి అని చెబుతూ ఉంటే ఆశ్చర్యపోయారు. వాళ్ళు అన్నారు, ఇతడు మనల్ని ఏమనుకుంటున్నాడు? మనం ఏమైనా క్యానిబల్స్మా, మనుషులను తినేవాళ్ళమా? ఇతడు చెబుతున్నది వింటే మనం ఆయన శరీరాన్ని తినాలి, రక్తాన్ని పానం చెయ్యాలంటున్నాడు. మనము ఒక మనిషి శరీర రక్తాలను ఏ విధంగా తింటాం, ఏ విధంగా అతని రక్తాన్ని పానం చేస్తాం? కాబట్టి ఇతడు మాట్లాడే మాటలు చాలా కఠినంగా ఉన్నాయి, మనం విశ్వసించడానికి ఏ విధంగానూ వీలు కాని విధంగా ఉన్నాయి అంటూ వాళ్ళు ప్రభువుని తిరస్కరిస్తూ ప్రభువుని ప్రశ్నిస్తూ ఉన్నారు. వారు ఆయన దేవుని నుండి వచ్చాడు, అతడు దేవుడేనన్న సత్యాన్ని విశ్వసించలేదు కాబట్టి, అతన్ని ఒక మామూలు మానవుడిగానే చూస్తున్నారు కాబట్టి ప్రభు చెబుతున్నటువంటి మాటలు వాళ్లకు ఏ విధంగానూ బుర్రకెక్కలేదు. అంతేకాదు, వాళ్ళు ఏ విధంగానూ ఆ మాటలను అర్థం చేసుకోలేకపోయారు. యేసుక్రీస్తు వారు ఆయనను అర్థం చేసుకోలేక తిరిగి ఆయనను ప్రశ్నించడానికి చూస్తున్నారని, ఆయన ప్రశ్నిస్తున్నారని పట్టించుకోకుండా ప్రభువు తాను ఏ సత్యం గురించి అయితే చెప్పాడో అదే సత్యం గురించి పదే పదే వాళ్లకు వివరించడానికి ప్రయత్నం చేయడాన్ని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ప్రభు చెబుతున్నది ఒకటే, మీరు సందేహాలకు ప్రశ్నలకు తావులేని విశ్వాసాన్ని నా మీద మీరు కలుగుండాలి. ఆ విధమైన విశ్వాసం మీరు కలుగున్నప్పుడు తప్పకుండా నేనిచ్చే నిత్య జీవాహారమైన నా శరీర రక్తాలు మీరు భుజించగలుగుతారు. మీరు ఆ విధంగా వాటిని భుజించడం ద్వారా తప్పకుండా నిత్య జీవం పొందుతారనే సత్యాన్ని ప్రభు ఈనాడు ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు పరలోకం నుండి దిగి వచ్చాడు. కావున ఆయనే జీవం.
ఆ జీవాన్ని ఇచ్చువాడు అతడే. పరలోకం నుండి వచ్చిన ఆహారమైన క్రీస్తు నిత్య జీవాన్ని ఇవ్వగలడు. కానీ ఈ లోక సంబంధమైన ఆహారం క్షణికమైంది, అది మనకు నిత్య జీవాన్ని ఇవ్వలేదన్న సత్యాన్ని మనం గ్రహించాలి. నేను ఇచ్చు ఈ ఆహారము అన్నాడు. ఇవ్వడం అంటే ఇక్కడ ఇవ్వడం, బలి ఇవ్వడం, కానుక ఇవ్వడం, అన్ని అర్థాలు ఇవ్వడం అనే ఈ మాటలో ఇమిడి ఉన్నాయి. ఈ లోకం జీవించడానికి, ఈ లోకాన్ని పాపము నుండి విడుదల చేసి ఈ లోకాన్ని నిత్య జీవంతో నింపడానికి నేను శిలువ మీద ప్రాణత్యాగం చేసి నా శరీరాన్ని, నా ప్రాణాన్ని బలిగా అర్పిస్తాను, కానుకగా ఇస్తాను. ఈ త్యాగం వలన నా శరీర రక్తాలను మానవాళికి నిత్య జీవమిచ్చే ఆహారంగా అందించగలుగుతాను. ఈ బలిలో అర్పించిన నా శరీర రక్తాలనే ఈ విందును భుజించువాడు నిత్య జీవాన్ని పొందుతాడు. నిత్య జీవాన్నిచ్చే ఆహారం నా శరీరమే అంటూ క్రీస్తు ప్రభు ఇక్కడ గొప్ప సత్యాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాడు. క్రీస్తుని మానవ శరీరం మానవాళికి రక్షణను ఇచ్చు గొప్ప నిత్య జీవాహారం అన్న సత్యాన్ని మనము తన శరీరాన్ని శిలువ మీద బలి అర్పించుకోవడం ద్వారా ప్రభు మనకి ఇచ్చినటువంటి బలి ఆహారం అన్నటువంటి సత్యాన్ని మనం ఇక్కడ గ్రహించవలసిన వాళ్ళమై ఉన్నాం. యూదులు క్రీస్తు తన నిజమైన శరీరాన్ని మనకు ఏ విధంగా ఆహారంగా ఇవ్వగలడో, తన నిజమైన రక్తాన్ని ఏ విధంగా మనకు పానం చేయడానికి ఇవ్వగలడో అన్న ప్రశ్నకు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. వాళ్ళు క్రీస్తుని మానవుడిగానే భావించారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా క్రీస్తు యొక్క నిత్య జీవాహారము గురించి ఏ విధమైనటువంటి అవగాహనను కలిగి లేరు. ఆ తీర్పు రోజున యేసుక్రీస్తు తనలో భాగస్థులైన వారిని, ఆయన శరీర రక్తాలను భుజించిన వారిని నిత్య జీవంతో లేపుతానని వాగ్దానం చేశాడు. యేసుక్రీస్తు శరీర రక్తాలను భుజించడం అంటే మనం యేసుక్రీస్తులో భాగస్థులం అవ్వడమే. తద్వారా మనం యేసుక్రీస్తుని దైవత్వంలో భాగస్థులం అవుతున్నాం. ఆ విధంగా మనం నిత్య జీవాన్ని, శాశ్వత జీవాన్ని పొందుకోగలుగుతున్నాం. ఈ నిత్య జీవం పొందిన వాళ్ళు ఆ తీర్పు రోజున యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవానికి లేవనెత్తబడతారు. యేసుక్రీస్తుతో అన్యోన్యమైన బంధం ఎవరు కలిగి ఉంటారంటే, ఎవరెవరైతే ఆ ప్రభు యొక్క శరీర రక్తాలను భుజిస్తారో వాళ్ళు మాత్రమే ఆ క్రీస్తుతో విడదీయలేని అన్యోన్య బంధాన్ని కలిగి ఉంటారు. ఆ విధంగా వాళ్ళు దైవత్వంలో భాగాన్ని పొందుతారు.
దేవునికి అర్పించబడ్డ మాంసాన్ని భుజించడం అంటే ఆ మాంసాన్ని భుజించిన వాడు ఆ అర్పించబడిన దైవంతో ఒకటైపోయినట్లే, ఆ దైవంలో భాగస్థుడైనట్లే. ఈ విషయాన్ని పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 10వ అధ్యాయం 14వ వచనం నుండి 22వ వచనం వరకు తెలియచేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు మానవుల పాప పరిహారార్థం తండ్రికి తనను తాను బలి అర్పించుకున్నాడు. బలి వస్తువు అతడే, బలి అర్పించిన యాజకుడు అతడే. క్రీస్తే స్వయంగా తనను తాను ఈ బలికి అర్పించుకున్నాడు. ఆ విధంగా ఆయన శిలువపై ప్రాణత్యాగం చేసి బలి అయ్యాడు. ఆ బలిలో అర్పించబడ్డ క్రీస్తుని శరీర రక్తాలను భుజించడం అంటే ఆ క్రీస్తులో మనం భాగస్థులం అవ్వడమే, ఆ దైవత్వంలో మనం భాగాన్ని పొందడమే, ఆ గొప్ప దైవత్వంలో త్రిత్వంతో మనము ఒకటైపోవడమే. క్రీస్తుని మానవ జీవితం తండ్రి నుండే వచ్చింది. ఆ పరలోకపు తండ్రి తన దైవత్వంలో సమానుడైనటువంటి కుమారుణ్ణి ఈ లోకానికి శరీరధారిగా మానవునిగా జీవించడానికి పంపించాడు. క్రీస్తుని శరీర రక్తాలు భుజించడం ద్వారా, అనగా ఈ దివ్య సత్ప్రసాదాన్ని భుజించడం ద్వారా మనము దేవుని దైవత్వంలో పాలిభాగాన్ని పొందుతున్న త్రిత్వంలో మనము పాలిభాగాన్ని పొంది త్రిత్వైక దైవంతో ఒకటైపోతున్నాం. యూదులు ఎడారిలో మన్నాను భుజించారు, కానీ ఈ మన్నా శారీరకమైన మన్నా, అది వారిని మరణానికే తీసుకొని పోయింది. వారికి జీవాన్ని, ఈ లోక సంబంధమైన ప్రాణాన్ని నిలబెట్టింది, కానీ వారికి జీవాన్ని ఇవ్వలేకపోయింది. కానీ మనం భుజించే ఈ దివ్య సత్ప్రసాదము, అనగా పరలోక తండ్రికి బలిగా అర్పించుకున్న క్రీస్తుని శరీర రక్తాలను భుజించడం ద్వారా మనము యేసుక్రీస్తులో భాగస్థులమవుతున్న యేసుక్రీస్తు ద్వారా త్రిత్వంలో విడదీయలేని బంధం కలిగినటువంటి ఆ త్రిత్వైక సర్వేశ్వరునిలో రెండవ వ్యక్తి అయినటువంటి క్రీస్తులో భాగం పొందిన మనము తద్వారా ఆ త్రిత్వైక దైవంలోనే భాగాన్ని పొంది త్రిత్వైక దైవంతో ఒకటవుతున్న ఆ విధంగా మనము క్రీస్తుని దివ్య శరీర రక్తాలు అనగా దివ్య సత్ప్రసాదం భుజించడం ద్వారా మనము దేవుళ్ళమే అవుతున్నా, నిత్య జీవానికి వారసులమవుతున్నా. ఈ సత్యాన్ని మనం గ్రహించుకొని దివ్య పూజకు ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యతను మన జీవితంలో ఎల్లప్పుడూ కల్పించుకుంటూ, దివ్య పూజకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ, ప్రభు శరీర రక్తాలను యోగ్యమైన విధములో భుజిస్తూ, మనము ఆ ప్రభు మనకిచ్చే నిత్య జీవాన్ని, ఆ దైవత్వాన్ని, ఆ త్రిత్వంలో భాగస్థులయ్యే గొప్ప అర్హతను మనం ఎల్లప్పుడూ మన జీవితంలోనికి స్వీకరిస్తూ ఆ నిత్య జీవాన్ని మనము సొంతం చేసుకుందాం. ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, దివ్య సత్ప్రసాదాన్ని మించినటువంటి ప్రాధాన్యత కలిగినటువంటిది మరొకటి ఈ భూమి మీద లేదు. సకల సృష్టి ఒక ప్రక్క, దివ్య సత్ప్రసాదం ఇంకొక ప్రక్క. ప్రియ దేవుని బిడ్డలారా, దివ్య సత్ప్రసాదానికి మనము అత్యంత ప్రాధాన్యతనిస్తూ మన కోసం శిలువ మీద బలి అయ్యి తన శరీర రక్తాల ద్వారా మనకు నిత్య జీవాన్ని ప్రసాదిస్తూ ఆ బలి అయినటువంటి ఆ శరీర రక్తాలనే మనకు నిత్య జీవాహారంగా ఇచ్చి మనల్ని దైవత్వంలో భాగస్థులను చేస్తున్నటువంటి ఈ శాశ్వత విందు, నిత్య విందు, ఈ దివ్య సత్ప్రసాదాన్ని మనం మేర మర్యాదలతో భుజించి మన జీవితాలను ధన్యం చేసుకున్న ఆ చల్లని ప్రభువు, ఆ కరుణామయుడు అత్యంత కనికరంతో, అత్యంత ప్రేమతో మనకు తన శరీర రక్తాలనే భుజించే ఆహారంగా, నిత్య జీవాహారంగా ఇచ్చిన ఆ ప్రభువు తన నిత్య జీవంలో మనకు భాగాన్నిచ్చి దివ్య సత్ప్రసాదము ద్వారా మనల్ని, మన కుటుంబాలను బలపరిచి, పవిత్రపరచి మనల్ని ఆ శాశ్వతమైనటువంటి జీవానికి, ఆ శాశ్వతమైన లోకానికి, ఆ పరలోక రాజ్యానికి మనల్ని నడిపించాలని కోరుకున్న ఆ చల్లని ప్రభు మనల్ని, మన కుటుంబాలను తన అపారమైన అనుగ్రహాలతో నింపి కాచి కాపాడునుగాక. ఆమేన్.